హలో ఫ్రెండ్స్, నేను మీ సుభాషిణి రాయుడు. చాలా మంది కామెంట్లో మొక్కరోని ఎలా చేయాలో వీడియో చేయమని అడిగారు. కువైట్ వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అయితే చేయాలి. అవి ఎలా చేసాము, అలాగే గ్యాస్ క్లీనింగ్ ఎలా చేయాలి, ఈరోజు కువైట్ వాళ్ళు మాకేం ఫుడ్ ఇచ్చారనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు కువైట్ వాళ్ళకి రాత్రి తినడానికి మాత్రం చేస్తున్నాం అనమాట. అంటే mushroom pasta ఇది ఎలా చేయాలో చూద్దాము. చాలా చాలా ఈజీ రెసిపీ, చాలా బాగుంటుంది టేస్ట్. ఇదేమో పాస్తా, నేను కొంచెం పెద్దవి తీసుకున్నాను, ఇవి చాలా బాగుంటాయి. ఫస్ట్ వాటర్లో సాల్ట్ ఆయిల్ వేసి ఇప్పుడు నీళ్ళు బాగా తెల్లగాగిన తర్వాత అయితే మనం పాస్తా వేసుకోవాలి. కొందరైతే ముందు వాటర్తో పాటు నీళ్ళు అన్నీ వేసి ఉడకబెడతారు, అలా అయితే వేయకూడదు. ఈ పాస్తా మరీ ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు, మరీ సంగటి సంగటి అయిపోతుంది అనమాట. ఇలా గంజి గంజిగా కాకుండా కొంచెం సెవెంటీ పర్సెంట్ అలా ఉడికిన తర్వాత అయితే మనం వడేసుకోవాలి. ఇలా ఒక జల్లెడ గిన్నెలోకి అయితే వడేసి పెట్టుకొని ఇప్పుడైతే మంచినీళ్ళతో మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట, అంటే చల్లటి నీళ్ళతో. ఇప్పుడు దబరాల ఆయిల్లో ఉల్లిపాయలు వేసి బాగా వేపుకున్న తర్వాత ఇంకే ఇదేమో మష్రూమ్ అనమాట, ఇలా తరిగి పెట్టుకున్నాము. ఇవి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, మ్యాజీ పొడి, ఇదేమో ధనియాల పొడి, ఇదేమో ఒర్గానో, ఇంక ఇదేమో ఒక మ్యాజీ టిప్స్ అనమాట. మ్యాజీ అంటే ఏం చాలామంది అడుగుతున్నారు, అంటే సాల్ట్ ఉప్పు బదులు అంటే మ్యాజీ వేసుకుంటారు అనమాట కువైట్ వాళ్ళు. కొందరు సాల్ట్ వేస్తారు, అవి వేస్తారు. ఇప్పుడైతే జిబ్డ వేసుకోవాలా, అంటే బటరు కొంచెము వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంక ఇదేమో పిల్పిల్ భారత్ అనమాట. అంటే కువైట్ వాళ్ళు పిల్పిల్ భారత్ అంటారు క్యాప్సికమ్ను. ఇవి రెండు రకాల క్యాప్సికమ్ తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నారు. ఇప్పుడైతే మైదా పిండి వేసుకోవాలి కొంచెము. ఇది బాగా వేపుకోవాలన్నమాట, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడైతే పాలు పోసుకోవాలి. రెండు ప్యాకెట్లు పాలు అయితే వేసుకుందాము. ఈ విధంగా పాలు పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వంటలకు వాడే మిల్క్ క్రీమ్ అయితే వేసుకోవాలి. ఇది సరిపడినంత వేసుకోవాలన్నమాట. మళ్ళీ పైన కూడా వేసుకుంటారు. ఇలా వేసి కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న ముక్కరోని అయితే వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. ఇప్పుడంతే mushroom pasta రెడీ. చాలా సింపుల్గా అయితే అయిపోయింది. ఇది పిల్లలకు మాత్రం. ఇప్పుడు పెద్దవాళ్ళకి ఇదేమో వెజిటేబుల్ బర్గర్ అనమాట. ఇది ఎలా చేయాలో చూద్దాము. ఇదేమో వెజిటేబుల్తో చేసింది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నారు. ఇవి బ్రెడ్ అనమాట. ఇవి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి బ్రెడ్ మధ్యలో. మామూలుగా పెద్ద అయితే తీసుకోవాలి, వీళ్ళు చిన్నది తెచ్చారు. ఇవి మామూలుగా వెజిటేబుల్ బర్గర్ అనమాట. ఇదేమో కోడిగుడ్డు గిన్నెలో కొట్టేసుకొని ఆ వెజిటేబుల్ బర్గర్ దాంట్లో వేసి అటు ఇటు ముంచాలి. ఇప్పుడైతే బ్రెడ్ పౌడర్లు వేసి బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడైతే ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. బాగా ఆయిల్ వీటెక్కిన తర్వాత అయితే వేసుకోవాలి, లేకపోతే అంత విరిగిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ వీటెక్కాక ఆయిల్లో అయితే వేయించి పెట్టుకోవాలన్నీ. ఇలా వేగితే సరిపోతుంది. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత ఇది కస్సు చెర్రీ టమోటా అయితే కట్ చేసుకోవాలి. ఇది సాస్ అనమాట. రెండు రకాల సాస్ అయితే వేసింది. ఇప్పుడు బ్రెడ్ మధ్యలో సాస్ వేసి ఇప్పుడు ఆ బర్గర్ పెట్టి ఆ కస్సు చెర్రీ టమోటా అయితే ఈ విధంగా పెట్టేసింది. ఇది చాలా బాగుంటాయి అనమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మన చికెన్ కాకుండా వెజిటేబుల్తో చేశారు. ఇది ఇది ఎలా చేశారు అనేది ఇంకొక వీడియో అయితే చేస్తాను, ఫుల్ వీడియో. ఇది మనం కూడా చేసుకోవచ్చు, చాలా సింపుల్ రెసిపీ.
ఇప్పుడైతే ఇందులో వేడి చేస్తున్నది అనమాట. కొంచెం లైట్గా వేడి చేసుకుంటే చాలా బాగుంటాయి. అలా అయినా తినొచ్చు, బాగుంటాయి. కాకపోతే కొంచెం వేడి చేసేయమంటే ఇంకొంచెం క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది. అందుకనే ఈ విధంగా చవాయిలో పెట్టి కొంచెం వేడి చేసి పెట్టుకుంటారు. ఈ విధంగా చాలా కొంచెం చూసారా, కొంచెం కలర్ కూడా మారింది పైన. ఈ విధంగా అయితే ఇవి పెద్దవాళ్ళకు అనమాట, కువైట్ వాళ్ళకు. ఇదేమో మాకు, మేమైతే ఈరోజు ఏం చేసుకోలేదు. బయట నుంచి మేమందరం తలా ఒక దినారు వేసుకొని మేము బయట నుంచి ఆర్డర్ అయితే పెట్టుకున్నాం మొత్తము. మాకు పని అయిపోయి పైకి పోయేదానికి చల్లగా పోతాయి కాబట్టి ఈ సకాన కబోర్డ్ లాంటి సకానాలు అయితే పెట్టాము వేడి చేసుకోవడానికి. ఈ విధంగా పెట్టేసుకొని మాకు పని అంతా అయిపోయిన తర్వాత మేము పోయేటప్పుడు తీసుకెళ్తాం అనమాట. ఇప్పుడు గ్యాస్ క్లీనింగ్. ఇక్కడ కువైట్ ఇంట్లో అన్ని పనుల కంటే గ్యాస్ క్లీనింగ్ చాలా కష్టం అనమాట. ఇరవై నాలుగు గంటలు వండే పని, దాని మీద పడే పని. ఈ విధంగా సాయంత్రానికి మాడిపోతుంది. ఇదంతా పోవాలంటే ఇలాంటి స్ప్రే అయితే కొట్టాలి. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి స్ప్రేలు. ఏందనేది ఒకరోజు వీడియో అయితే చేస్తాను ఇంకొక వీడియోలో. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్పాంజ్ తీసుకొని, లీఫ్ స్పాంజ్ తీసుకుని బాగా రుద్దినా ఉంటే వచ్చేస్తుంది మొత్తం ఆ బ్లాక్ అంతా. ఇది డైలీ అయితే కడగాలి. ముందు గ్యాస్ క్లీన్ లేకపోయినా కూడా కువైట్ వాళ్ళు తిడతారనమాట. ఇవన్నీ ఎవరైతే వంట పని చేస్తారో వాళ్ళు ఇవన్నీ చూసుకోవాలి నీట్గా. ఆ స్ప్రే కొట్టి స్పాంజ్తో రుద్ది ఒక పది నిమిషాలు వదిలేయాలి, అంతా మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక తడిగుడ్డ తీసుకొని ఆ సబ్బంతా క్లీన్ చేసుకోవాలి మళ్ళీ నీట్గా. ఈ విధంగా లోపల కూడా గంగ పోయి ఉంటుంది, దాన్ని కూడా క్లీన్ చేయాలి. అంతా ఆయిల్ అంతా పడి ఉంటుంది అనమాట. ఈ జూలీ ఏమో రెండు రోజులకు ఒకసారి గ్యాస్ కడుగుతుంది. కొన్ని నెలలు అయితే ఒప్పుకోరు, డైలీ కడగాల్సింది. మా మేడం చాలా మంచిది, పాపం ఏం పట్టించుకోదు. ఇప్పుడంతా ఇలా క్లీన్ అయిపోయినాక ఇవన్నీ చెడు చేస్తుంది. కొందరైతే అలానే అవి పెట్టేశారనమాట కడ్డీలు. మా జూలీ ఏం చేస్తుంది అంటే కస్తీరి అయితే చుడుతుంది అనమాట, అంటే రెండు రోజులకు ఒకసారి గ్యాస్ కడుక్కునేటట్టు. ఇప్పుడంతే గ్యాస్ క్లీనింగ్ రెడీ. వాళ్ళు కోడి వాళ్ళు తింటారు అంతేగాని వాళ్ళు ఏం పనులు చేయరు, అంటే మనమే అన్నీ చేసి పెట్టాలి వాళ్ళకి. ఈ విధంగా గ్యాస్ క్లీన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వంట రూమ్లో బోకులు ఏమైనా ఉంటే కడిగేసుకొని అంతా తోసుకొని చెత్త పారేసుకొని ఇప్పుడైతే మా మతం తీసుకొని పైకి వచ్చేసాము. అంటే కోవిడ్ వాళ్ళు పెట్టరంటే మాకు పెడతారు, మేము అప్పుడప్పుడు ఈ విధంగా బయట నుంచి అయితే తెప్పించుకుంటాం అనమాట, తలా దినారు డబ్బులు వేసుకొని. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ యూనిఫామ్ లేకుండా ఎందుకు ఇలా ఉండారని. అంటే మేము ఇంట్లో ఉన్నంతసేపు యూనిఫామ్ తలం గుడ్డగట్టుకోవాలి, పైకి మా రూమ్లోకి వచ్చినాక మేము ఈ విధంగా ఉండొచ్చు అనమాట, అది మన ఇష్టము. అంటే మేము ఈరోజు ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నామో ఒకసారి చూద్దాము. ఇది ఐస్ క్రీము, ఇదైతే కొనలేదు, మా మేడం ఇచ్చింది మాకు. ఇది స్పాంజ్ ఐస్ క్రీమ్ అనమాట, చాలా బాగుంటుంది. ఇదేమో జ్యూస్ లాంటి బీరు, కానీ బీరు కాదు ఇది జ్యూస్ అనమాట, చాలా బాగుంటుంది. అలాగే చికెన్ కింగు, అలాగే బర్గర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. అంటే కోయటాలు పెట్టరు అంటే పెడతారు, అంటే కొన్ని నెలల్లో ఫుడ్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ మా మేడం చాలా మంచిది. ఇంట్లో ఫుడ్ రోజు తినలేక మేము అప్పుడప్పుడు ఈ విధంగా అయితే తెప్పించుకుంటాము. అంటే అందరం ఇలా బయట కూర్చొని ఆరు బయట చాలా బాగుంటుంది అనమాట మాట్లాడుకుంటూ తింటే. ఇప్పుడు టైం అయితే నైట్ ఒకటిన్నర రెండు అవుతుంది. ఈ టైంలో అయితే మేము తింటున్నాము. అంటే మాకు ఇప్పుడు పని అయిపోయింది అనమాట. కువైట్లో ఇలా ఉంటుంది వర్క్. ఇవి ఈరోజు వీడియో. ప్లీజ్ మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.